Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
అటువంటి ఆయన కోటోని కౌడుగా కడుపు కాలిపోను. మనకి కడపంత కుమ్మరా ఉడికినట్టు ఉడుకుతుంది. వానికి అసలు లగ్గమాయ, నాకేమో అడక లగ్గమాయే. ఏమి చెయ్యాలి ఎందుకు వాళ్ళు అన్నాడు. ఈ పోరన్ని ఈ గంగలు ఏదన్నా గతి చేసి దాన్ని సెరపట్టపోతే నా పేరు పోషెట్టి కదా అని మనసులో పెట్టుకున్నాడు. అదే ఓడాచుకు చేరవచ్చింది కొడక ఎగరాల పూబంతి రాజుకి గంగలకి ఏమవుతుందో అన్నాడు. నమ్మిండుగా కొడుకు పూబంతి అమ్మా. గంగ లోపల తొంగి చూడంగా గానాడు ఎండులో చేతులు పెట్టిన కోమటి పోసెట్టి. ఒరే గంగల్లా దొబ్బేసేవో దేవుడా, గంగల్లా దొబ్బేసేవో దేవుడా, బాలుడు గంగాల పెడతా ఉండు పూబంతిరా, గంగల్లా వాడంగా ఓ దేవుడా. గంగ లోపల పడుతుండు పిల్లగాడు మునుగుతుండు తేలుతుండు. నాదా ప్రాణేశ్వర ఎంత పని అయిపోయాను, నీ ఎమ్మ నీ నత్తరాని అడవిలో ఆ పౌడగన్న ఉరికొచ్చి అదే గంగ లోపల దొరకబోతున్నది. కోటోని కడుపు గాలి పోనగానాడు వాడి వీళ్ళ దండ రెక్కలు పట్టిండు. కొర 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 గుంజుకొని అదే బండి కుసుని పెట్టి ఎవడనుకున్నా ఏమనుకున్నా ఆయనకేమో అసలు లగ్గమైతుంది, నాకేమో అటక లగ్గమవుతుందా? కానీ పెన్నానికి మొగని కానీ మొగని పెన్నాన్ని కానీ అని మనసులో పెట్టుకున్న రా రమ్మని నువ్వు నాకే భార్య కావన్నా అని ఆ అడవిలో దొరికిపోయేదే కోమటి పోసెట్టి ఇంటికా అడవిలో ముంచుకొని కానీ మరి గంగలోపల పిల్లలు రామో దేవుడా,
గంగలోపల పిల్లడు రా ఓ దేవుడు,
రాముడు కొట్టుకపోతున్నాడు రా నారాయణ.
కొట్టుకపోతున్నాడు రా నారాయణ,
ఇక మునుగుతుండు తేలుతుండు
మునుగుతుండు తేలుతుండు
మునుగుతుండు తేలుతుండు. కడపండి నీళ్లు తాగిండు పిల్లగాడు నాయన. ఆ గంగల ఏనాడు కొట్టుకపోతుండు. వాళ్ళు రప్పలు తల్లి చెట్లు సేమలు కలిగి పే మీద ఉన్న బట్టలన్నీ ఊసిపోతున్నాయి. కడుపు నిండా నీళ్ళు తాగుతున్నాడు, కాళ్ళు తప్పిపోతుండు, అన్ని జీవనాలు పోతున్నాయి. ఆత్మ జీవ ఒకటి అమ్మా ఎక్కడ పోతుంది చంద్రవాతి, నన్ను ఒంటరిగానే తీసుకొచ్చిన అయినా ఎల్ల గంగల దొబ్బేసి నా ప్రాణం ఇస్తాను చూసినవా? నేను ఒంటరిగా నైనా బాగుండేది బావా, పౌడగా నేను కళ్యాణం చేసుకొని నువ్వేం సుఖపడపోతే నిన్ను నేను చేసుకొని నేనేం భయపడపోతి అని పిల్లగాడు అందరినీ అది చేసిండు. చెల్లే సేవంతి నువ్వెక్కడ పోతివి చెల్లెరా, అన్న అరవంతి రాజా నువ్వెక్కడ పోతివిరా, ఒక తల్లి కడప మనం మూడు సెక్కలమై పుట్టి ఏమి పేరు కత్తి ఏమి కీర్తి కచ్చినా అని అందరూ అది చేసి పిల్లగాడు ఆఖరికి ఆనాటి మానవదారి మానవదారి
మడదారి మడదారి
కాళింగాల మరుగు లోపల ఉన్న మానవదారి నువ్వెక్కడ పోతివే అమ్మో.
పానం పోయేంత కష్టం వచ్చినాడు నన్ను అది చేయమన్నావు ఎక్కడ పోతే మానవదారాని పిల్లగాడు మానవదారి నాది చేసే వరకల్లా ఒక్క మానవదారికి లక్షల కోట్ల మానవదారు లచ్చి పిల్లగాని కింద బతుకమ్మ చెప్పులు తెచ్చగట్టి పోరి నీళ్ళ మీదికి లేపే పిల్లగాన్ని నీళ్ళ మీదికి లేపుకోని గానాడు చూడు చిన్నంగా మెల్లంగా గంగ ఒడ్డుకు పిల్లగాన్ని తీసుకొస్తున్నాయి. ఆ గంగల ఒడ్డుకు ఎప్పుడు దొబ్బేసినాయో పిల్లగాని కడుపు నుండి నీళ్లు తాగిండు. ఆ కప్పలు పిల్లగాని కడుపు మీద ఎగురంగా తాగిన నీళ్ళన్నీ కక్కిండు. దిగ్గున పడి చూసే వరకల్లా ఆనాటి మానవదారులు నీతోటి నాకు ఏ పని పరిపడదనుకున్నా కానీ ఇలా నా పోయేటి పానాన్ని కాపాడిన మరి 10 ఏళ్ళ పది పెట్టిండు, 5 ఏళ్ళ ఆరతి పట్టిండు. మరి గానాడు పిల్లగాన్ని చూసుకుందామంటే నాయన పెయ్యి మీద కైపూర్ణం లేదు, ఆ వస్త్రాలు లేకుండా అయిపోయినాయి. పుట్టినోడు పుట్టినట్టే ఉన్నాడు. ఈ రూపం మీద ఏ ఊళ్ళకైనా ఏ పల్లెకి పోయినా నన్ను పిచ్చోడు కొడతారు కావచ్చు, కోపగిస్తారు కావచ్చు అని గంగ ఒడ్డులు ఎక్కడ గంగ ఒడ్లకి ఏమున్నాయమ్మా అన్నగాను అరపతి మహారాజీ 7 గడ్డి కుప్పలున్నాయి. ఆ గడ్డి కుప్పల కాడికి వచ్చిండు. ఈ గడ్డి లోపల నేను జాగుంటా, ఎవరన్నా ఎడ్లకి బర్లకి గడ్డి గుంజానికి అత్తరు కావచ్చు, వాళ్ళ దగ్గర పంచాడుకొని కట్టుకొని నేను వెళ్ళి ఊళ్ళకి వెళ్ళిపోతున్నా అని గడ్డి లోపల ఏనాడు గడ్డి కుప్పల జాగున్నాడు పిల్లగాడు. ఆ కళ్ళ కర్మానికి అదే ఊరి లోపల నాయన వరదాపురి పట్నం లోపల గడ్డి దొంగలు పడుతున్నారట. గడ్డి దొంగలు దొరకవద్దు వారి అరపంది మహారాజు అటువంటి పోలీసులు పాల జవాన్ల గడ్డికి కావలి పెట్టిండు. ఏడుగురు జవాన్లు సాయంత్రం వేళ ఎప్పుడు ఏరమత్తున్నారు. ఆ మాట్లాడుకుంటూ ముచ్చట పెట్టుకుని గడ్డి దొంగ కూడా దొరకలేరురా, ఎన్ని రోజులు ఇంకెకరాలు అని ఆ గడ్డి కుప్పలు అక్కడ ముచ్చట్లు పెట్టంగా ఎవరో వచ్చిర్రు అని ఆ గడ్డికి వెళ్ళి పిల్లగాడు బయటకు వెళ్ళిండు. 10 ఏళ్ళ పది పెట్టిన 5 ఏళ్ళ ఆరతి పెట్టిన అయ్యా మీ దగ్గర ఉన్న ఒక పంచ నాకు ఇచ్చినట్టయితే నేను కట్టుకుంటున్నాను అన్నారు. ఈ ఏడుగురు జవాన్లు అనుకున్నారు, భార్య కూడా అమాయకున్నాడు, గడ్డి దొంగ అయితే గిడి ఉండపో, ఆ రంజకుడికి ఎప్పుడు వస్తుందో ఏ టైంకి వస్తుందో గడ్డి దొంగ ఆడు దొరుకుతలేడు, మన రాజా మన పాలన తిత్తుండు.
ఉండవు. తిట్టుండు ఏ
ఏ ఈడే గడ్డి దొంగ అని తీసుకుపోయి ఆ రాజుకు అప్పచెప్పుడు వాళ్ళు ఏమన్నా చేసుకొని అన్నారు.
అని ఇత్త మనకు నీళ్ళు దొరుకుతాయి ఇటు ఒక ఆవు.
పిల్లగానికి పంచ కట్టిరు, పిల్లగాని తండ్రి గుంజి కట్టుకొని గీడే గడ్డి దొంగ అని ఆ వరదపురి పట్టణంలో రాజుల కచ్చిరి కడిగి తీసుకొచ్చిరే. రాజుల కచ్చిరి కడిగి తీసుకొచ్చిరు. ముక్కుటమ్మారికి పిలిగాడు కోబంతి మహారాజును ఇరిసి కట్టేసిండ్రు. గరగర గరగర పొద్దు పొడిచింది, కారం లెక్కుతున్నాయి. బొమ్మంత పొద్దెక్కి పోయినానికి వెళ్ళైతుంది, ఆకంత పొద్దెక్కి అన్నానికి వెళ్ళైతుంది. మరి కానాడు వరపతి మహారాజు రాజుల కచ్చిరి మీద ఏనాడు అంతవరకు దూరం మీద కూర్చున్నాడు. తమ్ముడు అంటనేమో అన్నగానికి తెలియదు, అన్నగాడు అంటనేమో తమ్మునికి తెలియదు. అయ్యా జవాన్లు ఈర వచ్చి అయ్యా అరపతి మహారాజా గడ్డి దొంగ దొరికి నువ్వు కుటుంబాన్ని కట్టేసిన చూడని వరకల్లా పసుకాసాన్ని దొంగతనం చేసిన వారి ముఖం నేను చూసడం కాదు. మరి లోకం మీద మళ్ళీ ఎవడు ఇటువంటి గడ్డి దొంగతనం చేయొద్దు, వీనికి చేసిన శిక్ష చూస్తే అదే రాజుల కచ్చీరు ముంగట గొర్రె కొయ్యవాతి గొర్రె కొయ్యకు దిగేసి అని ప్రాణము తీయమన్నడే అమ్మో. మరి ఆనాడు జవాన్లు పోలీసులు వచ్చి గొర్రె కొయ్య సిద్ధం చేస్తున్నారు. పట్ట మీద ప్రజలందరూ ఏరవచ్చిండ్రు. ఎవడు గడ్డి దొంగ దొరికిందాట, గడ్డి దొంగని గొర్రె కొయ్యకు దిగేస్తాడ, వాని ప్రాణం పోతుందాట చూద్దామని పట్ట మీద ప్రజలందరూ ఏరవస్తున్నారు. ఆనాడు రాజుల కచేరి కాడ ఆ పిల్లగాన్ని తీసుకొచ్చి గొర్రె కొయ్యకు దిగేస్తామన్న సమయం లోపల ఒరే బాలుడా, నీది ఏ ఊరు ఏ పల్లెనో, నిన్ను ఏ తల్లి కన్నదో ఎలనాగదేవి తలుసుకోని నీ తల్లిదండ్రి రాజులు అన్నప్పుడు ఆ గొర్రె కొయ్య ఎక్కడ కూర్చుని కలకల కలకల కన్నీ తీసిండు పూబంతి. ఓనంత వల తేరుతున్నాడు అమరారా. ఆనాటి కాలం లోపల చిత్రాశీల పడ్డం లోపల చెల్లె తప్పిపోలేదా చెల్లె చామంతి చిత్రశీల మహారాజుని ఎంబడి పెట్టుకొని గుర్రం వేసుకొని ఎక్కడ వేరు నా కన్ను లేని అన్నగల్లాని అన్నగల్ల జాడ జాడ పట్టుకొని ఎంకులు ఆడుకుంటూ ఎంకులు ఆడుకుంటూ తిరుక్కుంటూ తిరిగి తిరులోకము నడిచి నరలోకము తిరుక్కుంటూ తిరుక్కుంటూ కదే అర్ధాపురి పట్టణం చేరవస్తున్నది. రాజుల కచ్చిరికల మంది బాగున్నారు, కన్ను లేని నా అన్నగారికి ఇక్కడ ఉన్నారు కావచ్చు చూస్తానా అని ఆ మందిని వాపుకుంటా ఆ మందిలకు వచ్చే వరకల్లా దేవుడు ఆ అన్నగాడు చిన్నన్న పూబంతి అందరు నాది చేసుకుంటా వావా అవ్వ చంద్రమాతి నువ్వెక్కడ పోతివి అవ్వా, నీ కరుణ గంగల పోను అవ్వ మమ్మల్ని కాని భూమి మీద చేసిన ముగ్గురు మూడు తెరువులు అయిపోతుంది అన్న అరబంతి రాజా సెల్లే సేవంతి నువ్వెక్కడ పోతివి. అందరు నాది చేసుకుంటూ అలరించుకుంటూ ఏడుతుంటే మరి ఆనాడు ఆడవిల్ల సేవంతి మంది లోపల ఉన్నది ఆడవిల్ల శివన పెట్టింది. అన్నారబంతి తమ్ముడ పూబంతి సెల్లె సేవంతి తల్లి చంద్రవాతి అంటే నా తోడు పుట్టిన అన్నగల్లు, నా అన్నగల్లకైతేనే ఈ పేర్లు తెలుస్తాయి ఎవడా అని గిదగిద గిదగిద ఊరికి వచ్చింది. చిన్నన్న గాని మీద పడ్డది అమ్మో. భూపంతి రాజు మీద పడ్డది. కలకల కలకల కన్నీరు తీసింది. ఎవడు రా అన్నా నీ ప్రాణం తీస్తన్న రాజు ఎంత దాన్ని వాడు ఎవడు కావచ్చు అని రాజుల కచ్చిరి మీదకి వచ్చింది. ఎవడనుకున్నావు ఏమనుకున్నావు రా నా అన్న భూపతి మహారాజు రాజ్యానికి రాజు నా అన్న, నా అన్న ప్రాణం నువ్వు ఎట్లా తీస్తావు అని గడగడ గతలు పెట్టగా చెల్లెలు చూసిన అన్నగాడు అరమంతి మహారాజు. ఆగో నాటి మాటలు అది కత్తున్నాయి. సెల్లే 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 అని కచ్చిరి మీదకి గిదిగిద ఉరికొచ్చి సెల్లె మీద పడ్డాడు అన్నగాడు. నాకు తమ్ముడు అని తెలియదు సెల్లే చెల్లెమ్మా, అని గానాడు పిల్లగాళ్ళ మీద తమ్ముని మీద పడ్డరు. కలకల కలకల కన్నీరు తీసిండ్రు. అంటే వాళ్ళు తేరిండ్రు. ఆ ఊళ్ళో లాగలు కలిసే సన్నమైంది. ఏమైందిరా తమ్ముడా, నీకు వచ్చిన బాధలేంది, నువ్వు ఈ బట్టలు లేకుంటే ఎందుకున్నావు తమ్మి, నీకు వచ్చిన కష్టం ఏంటంటే ఒకళ్ళ బాధలు వాళ్ళు చెప్పుకున్నారు. నేను ఎటువేనంటే అన్నా ఈ చిత్రశీల మహారాజు నన్ను మీ దగ్గరికి వెళ్ళి ఎత్తుకుపోయిన అర్ధరాత్రి ఇచ్చింది. అన్నా నేను మళ్ళీ మీరు తిరిగి వచ్చి మీ మరి కిందకి వచ్చే వరకు మీ జాడ నాకు దొరకలేదు. ఎన్ని రోజులు బట్టి తిరుక్కుంటూ తిరుక్కుంటూ మేము నీ జాడ జాడ పట్టుకుని మేము వస్తున్నావు అన్నది. అన్నా నీకెట్లా వాసిపోయిందంటే ఆ ఎడవాపల మర్రి కింద మరి నాయన దూపైతుంది, ఇంకా అత్తలేదు నా తమ్ముడా, నిన్ను తమ్ముడు నీళ్ళకేనాక నేను లేచి వరదపురి పట్టణం వారలు పట్టుకోరు రాగా ఏనుగు వచ్చింది నా మీద మల్లె పూల మాలేసింది. వరుసగా నేను నాకు ఇచ్చే రకం వేసి రాజ్యం వేలుకుంటా నేను ఇక్కడ ఉన్నాను. తమ్ముడా నువ్వు నీళ్ళు పట్టుకొచ్చి ఎటు లేనవు అంటే అన్నా నేను నీళ్ళు పట్టుకుని రాగా ఆ నీ మర్రి కిందకి వచ్చే వరకు నీ జాడ నాకు దొరకలేదు. నువ్వు లేకపోయే వరకల్లా గొర్రెలు అక్కడ వారేసి ఆ అడివంత దీర్ఘంగా మునిమోతు వృక్షం కింద అడ్డం పడిపోయిన అడవిలా ఇత్తరాకుల పోషెట్టను తీసుకొచ్చి సాదుకున్నాడు, ఎంచుకున్నాడు. నన్ను అటువంటి గంగావతుల రాజ్యం కండు వెండి చేసే ముత్యాల వరాల వ్యాపారానికి పోతే అక్కడ పౌడగా నన్ను కళ్యాణం చేసుకున్నా. మరి వానికి ఏమో అటకలగ్గం చేసిర్రు, నాకేమో సల్లగ్గం చేసిర్రు. వానికి కడుపంతా ఉడికింది. నేను రాంగ గంగల మీదకి వెళ్ళి రాంగ అటువంటి గంగల దుబ్బేసిండు. మా పౌడగా నేను తీసుకుపోయి వాళ్ళ ఇంటికాడ ఉంచుకున్నాడు. మరి కానాడు చూడు, నేను అదే గడ్డి కుప్పల జాక్కున్నందుకు నేనే గడ్డి దొంగలను పట్టుకొచ్చిర్రు అన్నాను వరకల్లా. మరి కానాడు ఆ జవాన్ల మారు మారు దెబ్బలు కొట్టించిండు. మరి నాయన ఆ పిల్లగాడు ఎక్కడ వాయరా, ఆ పౌడగన్ని తీసుకొద్దాం రమ్మా అని చిత్రశీల మహారాజు వాడి విల్ల శాబంతి హంసకన్యను దొరుకుని అటువంటి అరబంతి మహారాజు గోపంతి మహారాజును దొరుకుని అదే కోమటోని ఇంటికి వచ్చే వరకల్లా కోమటోడు మీద చెయ్యకుండా అడవిల్లు ఏమో చేసింది. ఏ పోషెట్టి, నాకు పడుసు పిల్లగా లగ్గం అయి నీ అసలు ముసలోడు నాకు మొగడై దొరికితే నేను గౌరీదేవి నోము నోముతానా, 12 ఏళ్ళ దాకా నోవాలి. అంత లోపల నా మీద ఇట్లా చేయేసిన అనుకో, నువ్వు నన్ను ముట్టినావనుకో శిరసు వలిగి 1000 ముక్కలు అవుతుంది నీది.
12 ఏళ్ళ దాకా నాకు ఈడికి లగ్గమే 20-30 ఏళ్ళు.
12 ఏళ్ళ దాకా ఏమైంది?
ఇక 12 ఏళ్ళ వరకు నా బ్యాటరీ ఎత్తుకునేది ఎవరికల్లా ఎత్తేసేది ఎవరికి.
మరి కానాడు గౌరీదేవి నోము నోముతాను మొదలు పెట్టింది.
అటో ఇటో.
పొద్దున నోవిన బంగారు మాపురం మంచి పెడుతుంది, మాపురం నోవిన బంగారు పొద్దున మంచి పెడుతున్నది. పిల్లగాడు కోపంతి రాజు రాక ముందుకు ఏది ఉండదే ఎడకమల గుడిసె మళ్ళీ గుడిసె దక్కే దిక్కైంది. ఏయ్ ఓ రాత్రి ఆ పోషెట్టింటికి వచ్చి చేరవచ్చిన అందరూ అరే పోసిగా
ఎవర్రా పోషెట్టి నన్ను పోషెట్టి, పోషెట్టి సారు, పోషెట్టి షేటు, పోషెట్టి షేకు, పోషెట్టి సావుకారి అంటారా?
సావుకారి నిన్ను
మిట్టపల్లి కాడే షేకు నేనేరా. నా పేరు చెప్తే మొత్తం షేక్ షేక్ కావాలి.
అమ్మని పోసిగా ఎవరనుకున్నావురా?
అరపంతి మహారాజు వచ్చిన చూడు.
ఎవర్రా?
అరపంతి పూపంతి
అరే నా ఇంటికి ఎంతో మంది వస్తారు పోతారా, పప్పుకు ఉప్పుకు ఎన్నో పనులకు వస్తారా.
రాజ్యానికి రాజు.
ఎవర్రా నన్ను మించినోడు మిట్ట పెళ్ళికాడ కొద్దిగా ఈ మధ్యలో లేక తిప్పలై నాకు ఉన్నాయి రెండు బాటలు.
అరే కోటే నీ బాటలు వలగాలి ఏమనుకుంటారు?
ఎవర్రా అర్థమవుతుందా?
రెండు వలుగుతారు ఆయన.
ఎవర్రా?
భూపంతి మహారాజు వచ్చిన తలపతి
భూపతి రాజా.
అరపంతి మహారాజు భూపంతి మహారాజు ఎవరు అనుకున్నావురా? ఇతరు అన్నదమ్ములు మా చెల్లె సేవంతి.
ఇదేమో 12 ఏళ్ళ దాకా నన్ను ముట్టద్దని ఇది పెట్టింది. ఈడేమో ఇప్పుడు వచ్చాడు.
బాయ్.
ఏదిరా పౌడగన్ని ఏది?
ఇలాంటి కొడుకు అత్తే ఊరుకుంటారా?
కోటను చూసిండు వజ్రాల కడక మట్టిలో కొడుకుడు కొడుకుడు గోతలు పెట్టి కోత లంచ కొడుకు.
అద్ర దిబ్బ అద్ర తోలుకపోరు తోలుకపో.
ఏమన్నా అన్నారా నిన్ను? ఏమన్నా అన్నా?
ఇది వచ్చిన శుద్ధి కొడుక ఈత సాదాగా గుడ్డైంది నాకు. పారం పట్టుకుంటున్నా సంధిస్తలే కదా తోలుకపో మాట పోయి బతుకు పోయి ఎవరి జంట పో వచ్చే సరికాలం పడేది పోరి.
ప్రాణం దిక్కాలి ఎరపంతి మహారాజు కనుక అన్నా ఎంతైనా కానీ నన్ను సాధిండు సవరించిండు. కొన్ని రోజుల పొద్దు నాకు అన్నం పెట్టి సాదుకుంటున్నావు అంతే ఎవరి పాపన వాడే పోతున్నా అన్నాడు. పౌడగన్నెలు తోలుకొని అదే వరదాపురి పట్టణం చేరవచ్చిర్రు. కాగల్ల సంసారం కాకుండా ఇప్పుడే తయారు చేసినట్టు చేసింది పాపగారి కలవాది ఎక్కడ వాయరా కలవాది ప్రాణం తీసిన వాళ్ళం కావాలి అని ఇతర అన్నదమ్ములు ఆడవిల్ల సేవంతి ఆ సేవంతి భర్త చిత్రశీల మహారాజును తోలుకొని హంసగన్న పౌడగన్న తోలుకొని ముగ్గురు జోడుగా గుర్రాలు వేసుకొని గుర్రానికి ఇద్దరు వారు బయలుదేరి చంద్రాశీల పట్టం రా దేవుడు. ముగ్గురుగా పిల్లలేమో చంద్రశీల పట్టం చేరావతారా. రోజుల కతీరు కడ కన్న తండ్రి చూసినటువంటి చిన్నోడు భూపతి మహారాజు వాకిలి కాడ వాగుతున్నాడు. నిలిచిన కాడ నిలబెడుతున్న కుటుంబ వచ్చిన కడుగు మొట్టి తండ్రి ఎవరి తండ్రిరా ఎడగడ గాతలు పెట్టి తండ్రి ప్రాణం ఇస్తాను ఎప్పుడు వలుకుతున్నాడా? అన్నగాడవరకంగా అడవిల్ల సేవంతి కళ్ళు చూసి అన్నాగురా ఏది గుర్తులేదు ఏటి వాడు మన తండ్రి. మన తల్లి చచ్చిపోతే 3 గడియల పిల్లగల్ల చేత బట్టి సాధిండు సవరించిండు పెంచిండు పెద్ద చేసిండు. మరి అడవికి వెళ్ళిపోయినాడు పాపకార్యమున్నా ఏ మాయమచ్చలు మనకు మందులు పెట్టిందో మన తండ్రి మనకు అయిపోయిండురా.
మరి ఆనాడు పిల్లగల్ల చూసింది కల తండ్రి కలకలకలకల కన్నీరు తీసిన పిల్లగల్ల మీద నాకు ఏ పాపం తెలియదు నాకు కలవాతి మీద మన్నవాడా దాని కళ్యాణం చేసుకున్నాక నా కాగల్ల సంసారం కాకుండా అయిపోయినట్టు అయిపోయింది. అన్నవరే కానాడు ఎక్కడ పోతే కలవాతి చిన్న పోరగల్లప్పుడు కొంగు బట్టి గుంజురా సింగు బట్టి లాగురు అన్నవు. ఓరి ఏడవాయే కలవాతి, అని ఏడవాయే కలవాతి, అని కలవాతి మాలకు చేరవస్తా ఉన్నారు.
కలవాది చేరవస్తా ఉన్నారు.
కలియే ఇవాళ నేను కలికేది కావాలి ఇట్రా
ఎవర్రో అడ్డమైన లంజ కొడుకులారా, ఆనంగోడ వస్తాడు కళ్యాణ్.
కానీ
నాకు పేరు లేదా, నాకు పేరు లేదా?
దా
ఎవరో అడ్డమైన లంజ కొడుకులారా.
ఏం పేరు నీ పేరు?
ఏర్పాటు ఏ పేరు
మిట్టపల్లికి నేను వచ్చిన సుంది, నేను రాకముందు మిట్టపల్లి కాడ మొత్తం గుడిసెలు కొట్టాడినే, రోళ్ళ పట్టి దుబ్బ కొట్టాడింది.
ఇది కట్టాలే
నేను వచ్చిందంటే ఇక్కడ ప్రెసిడెంట్ అయిందంటే చూసుకో ఎట్లున్నాయి, వాసన ఎంత కమ్మంగా వస్తుంది.
రోడ్లు ఏ ట్రంబాలకు లైట్లు చూడు,
వాసన పాడుగాను. ఈ చూడు దోమలు, దోమలు చూడు. నేను వచ్చిన ఉంది ఎట్లనుకున్నావురా?
నీదే బలగం దోమల బలగం
నేను రాకముందు ఏముండరా ఇళ్ళకు?
ఏం లేదు.
మిట్టపల్లి ఊరు ఎట్లుండరా?
ఈ లైట్
ఎట్లుండే
నేను వచ్చిన సుంది ఎట్లున్నది, నేను రాకముందు ఎట్లుండే? ఈ ఊళ్ళో ప్రెసిడెంట్ అయిందా నేనే.
నువ్వు వచ్చినప్పుడు ఈ లైట్ ఉందా?
ఏ లైట్లు ఎక్కడి చీకటి.
మంచి కట్టింది. నువ్వు వచ్చినాక
బంగ్లాలు ఉన్నాయి, బంగ్లాలు
ఈ బంగ్లాలు ఇక్కడ గుడిసెలే.
మొత్తం గుడిసేది చెత్తలు పోసి కట్టిరు.
నేను వచ్చిన సుందే అందరు గుడిసెలు వీకేసుకొని బంగ్లాలు చేసుకున్నారు.
అదే చెత్తలు పోసి కూడా కట్టిరు. కలమ్మా ఓ కలమ్మ,
ఈ ఊళ్ళో అందరు నా చేత తిన్నోళ్ళే, అందరు నా చేత తాగినోళ్ళే.
అదే చేతనా అని చేతుల మనవాడ
మరి ఏందనుకుంటున్నావు? నేను పుణ్యత్తురాలు పొద్దులు ఎత్తే నాకే మొక్కుతారు. ఒక్కొక్కరికి నా ఇంటికి వస్తే నేను కాగితం పెట్టుకోను, అప్పిత్తా. ఎవ్వరు కానీ అయిన వాళ్ళు చూస్తా అని అవుతారు. తీసుకుంటారు, తింటారు, నా చేత తింటారు, తిన్నకడ కూకుంటారు. ఈ ఊళ్ళ దగ్గర మర్యాద లేదు. నేను వచ్చిన సుంది బాగా అయిపోయింది, ఇప్పుడు సిరివంతం అయిపోయింది, ఆగుతలేరు. సిరివంతం అట చూడు ఎట్లున్నారో. చూడు ఆసర చూడు, ఈ దోమలు చూడు.
కలి ఏర్పాటు చేస్తలేవా మమ్మల్ని?
ఎవరు అడ్డమైన నా ఏర్పాటు చేస్తున్నావంటే నర్సడు ఎనుకున్న నర్సడు నా పద్మ నాకు ఎరికే నీ పేరు కానీ నీకు అది మర్చిపోయిన వచ్చని నేను నాకు స్టార్ట్ చేస్తున్నా. నా ఇంటికి రోజు 199 మంది వస్తారు. ఏర్పాటు చేస్తామంటే ఎవరిని ఏర్పాటు చేయాలరా? నా కొంపనే కదా, నా గుణమే కదా. చూడు ఆ పొలగాడు పిసోడు అయిపోయింది. వీడికి 10-15 రోజులు లైన్ వచ్చింది. లైన్ ఆయనకు వచ్చేది లేదు, పోయేది లేదు. ఓ నేను వచ్చినప్పుడు గంగెద్దోలు ఉండే
ఇప్పుడు బొచ్చి
బొక్క సీకేసిన బొక్క అయిపోయింది పాప.
కలవాదిని కళ్ళ చూసిన పాపకార్యం ఉండవు, దోసకార్యం ఉండవు నువ్వు.
ఓసరికి ఎవరివిరా వాడవేనాడు, ఎవరివిరా లంజలకు ఒక్కరి లంజను లంజ కొడుక నన్ను లంజ అంటావురా?
ఏ పోసిల్లంజే
నీ నావు నరక నీ ఐదారు మొద్దులు పెట్టా, నీ కండల్లో కప్పులు లంజ కొడుక కాగబెట్టి మరగబెట్టి మసలబెట్టి
తొక్కుడు తొక్కుడు పిత్తుకుంటావా పోసింది ఏమనుకుంటున్నావు? ఏ పిసలంజ ఎవరు?
ఒక వ్యక్తి
కొత్త
మేము అరపంతి రాజు, పూపంతి రాజు, సేపంతి ముగ్గురం వచ్చినాం. పిసలాంజలికి ఏర్పడతలేవే.
మళ్ళీ నీ కొడుకులే.
అప్పుడే మా చిన్నప్పుడు అప్పుడు ఇటు గుంజురా అటు గుంజురా అంటే ఇప్పుడు గుంజుతుందా? ఇప్పుడు గుంజుతావురా?
ఇన్ని రోజులు ఎక్కడ మీరు చచ్చిపోతుంది కదా, సంపు ఉంటుంది కదా.
మేము పుణ్యాత్తులం కాబట్టి మళ్ళీ తిరిగి వచ్చినాం, బతికినాం, మంచిగా మంచిగా వచ్చినాం.
చావలే.
ఎట్లా ఏం చేయాలి, ఏం చేయాలి పెద్ద?
ఏం చేస్తావు?
మనిషి కింద కారపొడి పట్టుకొని దీనికి పోతాం, తెరిపించి తెరిపించి పోతాం.
ఏడా ఏడా
కళ్ళు కళ్ళు కళ్ళల్లో
చేపోరి మనిషికి 2 కిలోలు ఇంటికి తీసుకుపోతా.
కారపొడి
గది ఆ గుంట చేపో 5 కిలో అయితే 5 కిలోలతో తీసుకురాపో, తీసుకురాపో.
కొర్రాయి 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 పెడతారు నీకు. కొర్రాయి కొర్రాయి పెడతారు నీకు.
ఏం చెప్తారు ఇప్పుడు నన్ను?
నేను ఈక లేకుండా ఈక లేకుండా ఎత్తి కొరికిత్తనే.
ఏం చెప్తారు మా అంటే ఏం చెప్తారా? ఏమన్నా అంటే నా పానం తీసుకొని మీ జుట్టు పీక్కోర్రా ఎట్టనా వీళ్ళు దక్కనియరా అయిపోయింది.
ఏ
ఏం చెప్తారు, ఏం చెప్తారా? గీకిస్తారా?
మంగళయ్య వచ్చిండు, ఈక లేకుండా ఎత్తి కొరికిస్తాం.
నాదా
మంగళన్నా
గీకిస్తారా? అయితే కానీ ఎవరు గీకేయకుండా
ఇక వచ్చేసిండు.
బాబు దీనికి గీస్తున్నా నేను, దీనికి గీస్తున్నా.
పర్లేదు.
సపోర్ట్ రమ్మడు వాళ్ళ.
అరే ఓ మంగళంజ కొడుక చెప్తున్నా నాకు నువ్వు కాదు, నీ అంతటోళ్ళకి ఇంతమందిని చూసిన నేను, అర్థమవుతుందా?
మంగళ కాతావే
నాకు లైన్ దొరకక అక్కడ పడిగాపులు కడుతున్నారు ఒక్కొక్కళ్ళు.
ఏ చెప్పినా కానీ గీకుదా.
ఏ గీకుడే నేనే గీకడితా, నేను మాత్రం నెత్తి గీకడి నిట్ట ఉన్న ఏదైనా గీకు, నేను మాత్రం నెత్తి గీకని.
ఏ పొద్దు అని చెప్పిన గీకుడు కావాలి నాకు.
అర్థమవుతుంది. ఈ నవ్వుతున్నారు నా చేత తిన్ననాడు నా తిన్న కాడ కూకుంటున్నారు. ఒక్కళ్ళకు కాగితం పెట్టుకోలే కొడుక ఇప్పటికి ఊరంతా అప్పులే.
నువ్వు చేసిన వాళ్ళకి ఇచ్చిన వాళ్ళ దగ్గర తెచ్చుకుందాం.
వీళ్ళందరూ ఇచ్చి వచ్చాను. ఏమో తీర మరి చెప్తాను నేను.
ఏ గీకుల దాతలు ముచ్చట పెట్టకు, నిన్ను మళ్ళీ ప్లాట్ చేస్తుంది.
ఒక్కొక్కళ్ళకు 1,00,000 రూపాయలు అప్పించిన
ఏ కానీ చెప్పిన గీక్తా కళ్ళు బాగా వచ్చింది.
గీక్తా. నువ్వు అసలు మంగళూరు పోయినారా?
కల్తీ బాగా మంగళం
ఒరిజినల్ ప్యూర్
మంగళూరుకు ఇచ్చావు.
కల్తీ లేకుండా, కల్తీ లేకుండా మంగళం.
నాయి బ్రాహ్మణ సంఘానికి ప్రెసిడెంట్.
ఏమన్నా ఉందా సర్టిఫికెట్ ఉందా?
ఏ మేము నాయన బ్రాహ్మణులు, నాయన బ్రాహ్మణులు మేము.
అయితే అందరు గట్టి చెప్పుకుంటుర్రు, నేను అటవై తినాలి గాను. అయితేనే కానీ కొడుక గీక్తే గీక్తే పద పాసరెంట్ తిరుపతి పోయింది అనుకుంటే ఏం చేయాలి ఇప్పుడు తప్పదు. కానీ ఇక అందరు ఒక్కటైనాక నేనేం చేస్తా ఒక్కదాన్ని? నువ్వు గీక్కుంటే గీక్కొని ఇష్టం ఉన్న కాడ గీక్కో. కానీ అయితే కొడుక మనం ఇప్పుడు పిల్లలు చూడవచ్చు ఎంతమంది చూస్తారు?
5 9 మంది.
9 మంది 5 మంది ఎంత అంటే కానీ మరి కూడలు పడితే మంగళారతి పెట్టినా 5 పడతారు కదా.
అవును. 5 5. అవును.
ఎందుకంటే వీళ్ళు ఎక్కడి నుంచి వెళ్ళి మనల్ని పెద్ద పిల్లలు అవతల నుంచి తోలుకొచ్చారు పాపం.
అవును.
ఎందుకంటే నర్ర sathishyadav తో చెప్పియాల మా అన్న పేరు మీద అని, మల్లేష్ పేరు మీద అని. పుట్టడు కట్టపడి ఎక్కడ 200 కిలోమీటర్ అవతల నుంచి తెప్పించారు.
అవును.
ఎప్పుడు పొద్దుకి 8:30 పావుదొక్క 9 నుంచి చెరుగుకున్నారు నడుములు వంగ దోమలు పాడుగాను.
పొద్దుగాల పొద్దుగాల చూసుకుంటే తెలుస్తుంది ఎక్కడెక్కడ దద్దులు వచ్చినాయి గీక్కుంటే. అయితే పొద్దుగడ సుంది నడవంత గుంజంగా పనులన్నీ విడిచిపెట్టుకుని వచ్చి ఇక్కడ కూకున్నారు. కథ చూసిన వాళ్ళకు మంచిది కావాలి, కథ చెప్పి పిలిచిన ఆడబిడ్డలకు మంచిది కావాలి, చూసిన వాళ్ళకు మంచిది కావాలి, ఇండ్లకు తాళ వేసుకొని తలుపులు వేసుకొని ఇవాళ ఈడ కూర్చున్న వాళ్ళందరూ మంచిది కావాలి, ఇండ్ల అండదండ అందరికి కూడా మంచిది కావాలి.
అవును.
కొడుక మంచిది కావాలంటే ఏ పనికైనా ఐదు ఐదుగురు ఉంటారు కాబట్టి బల్ల దిగు, బల్ల దిగి గిట్ల పోయి ఒక్క నలుగురు తోలుకొని రా,
అవును. ఎందుకే
ఇట్లా లైన్ కూడా పెట్టు, ఇక అక్కడ మొదలు పెట్టు గీకుడు. మొట్టమొదటి 1 2 3 4 అలా నలుగురు గీకిన తర్వాత నాకు చూస్తూ పోకూడదు.
లాంచముండ వాళ్ళే పాపం చేసిందా?
మరి నేనేం పాపం చేసిన మంగళ?
నీ కొన కూడా పోదు కదా అల్ల పోదగానే కోసం ఉంచుకున్నావు.
నేనా?
అవును,
నువ్వు ఏ త్వరలో పడి చూసినావు అంటే కొడుక నువ్వు ఉన్నావు అప్పుడే కోసం నీ అడ్డమైన తినాలి గాను.
ఎటు నేను
వీడట నాకు గీక్తాడట లంచ కొడుక.
గీక్తా గీక్తా గీక్తా.
గీస్తావా? గీక్తావా? నువ్వు గీకినోని గీక్తావు. నువ్వు నా పెళ్లి మీద ఒక ఎంటకలు కూడా గీక్తావు గీకు, లేకపోతే లంచ కొడుక చింగుల కింద కప్పుకుంటా ఉడకపోయి సావని దెబ్బకే.
ఏ నేను అట్టుకుంటున్నా అలా సీలింగ్ ఫ్యాన్ పట్టుకుపోతుంది.
ఏం చేస్తావు?
నువ్వు సీలింగ్ ఫ్యాన్ పెట్టుకుని లంచ కొడుక కరెంట్ లేదు ఫ్యాన్ తిరుగుతాదా?
ఇక బలకిందుకు ఎత్తు బాగా చేస్తా.
నీ అడ్డమైన తినాలి కానీ గీక్కోరా, ఇక దిక్కో గీక్కో.
ఆ మంగళగిరి గిరి తలంత వరిగిరి, మంగళగిరి గిరి తలంత వరిగిరి, ఎందుకు ఎట్లా పెట్టరా? బొమ్మలకి ఇక్కడ బొందల పెట్టరా?
ఓలా ఓ లంచ కొడుక గీక్తే నెత్తి గీకినవుగా లో లంచ కొడుక గీ బొమ్మ ఉట్టుకలేమన్నా నీ మంగళ జుట్టు వీక లంచ కొడుక.
మంగళగిరి గిరి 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 గిరి. లాంజముడనా నీవ
పుట్టినాడు పుట్టినాయి అంటే వీటికో కటింగ్ లేదు, కత్తిరించు లేదు.
ఇవ్వరు ఇవ్వని ఇట్లా
ఎంటికలు గీక్తే నెత్తి గీకిన లంచ కొడుక గీ బొమ్మ ఎంటికలు గీకపోతే ఏదోరా?
నువ్వు మొత్తం లేకుండా గీకవా లేదే.
బొమ్మ ఎంటికలు గీకిన అయినా పర్వాలేదు ఏదో పోలనుకున్న లంచ కొడుక కత్తి కింద పెడుతుంది కత్తిర పడుతుంది ఈ కంటి రూపాయలు కత్తరి తవర లంచ కొడుక మంగళ లంచ కొడుక. ఇక రెండు గుడ్లు గోటిలో కింద మీద తిరుగుతున్నాయి. ఇంకేదైనా కత్తిరించుకొని ఇంకేదైనా గీక్కొని ఉంటుంది అడ్డమైతే
బోడగువ్వ బోడగువ్వ అయినవు.
ఇక సున్నం పట్టు వచ్చినప్ప.
గుండు సున్నా బొట్లు జీడిపొట్లు పెట్టారు, మెడలు చెప్పులు సీపురదాన్ని లేసిరు, వెనక్కి తేపలు ముంగట తేపలు కట్టి ఎర్రగడ్డ ఎక్కించి ఊరు చుట్టూ తిప్పి ఆ నడువులే మూడు బజార్ రకాల మాట పక్క దొరి బొండిగల మందం బొంద పెట్టింది లంజముడు.
అవును,
బొండిగల మందం పెట్టిన బొడగువ్వ తలకాయ మీద ఉంది. ఎందుకంటావా అందరు పోషమ్మ కొడతారు కొబ్బరికి.
ఎందుకు
అయితే కానీ ఎందుకురా మరి బొట్టు పెడుతుంది మీదకి గుండు లెక్క పెడుతుంది.
ఇగో ఇంత పీసు పెట్టవా?
ఏమైనా పోషమ్మ కూడా కొబ్బరికాయలు కొట్టి గుండు అనుకుంటున్నారు ఏంద్రా?
మూతిగా మూతిగా.
జుట్టుకి ఇంత పీసు పెట్టు.
వాళ్ళు అంత కొడుకు మూతికి తప్పించేందుకురా, ఈ మూతికి తప్పించేందుకురా ఈడు రాత గుచ్చుకపోయినట్టుంది.
ఏయ్ అది ఎందుకంటే ఊళ్ళో ఊరన్న కాడ అందరి పని ఉంటది. అది చిన్న చిన్న పొరగాల్లో బల్లె తోలుతారు.
అవును
ఆ పొరగాళ్ళు ఏడ్చిన కొద్ది దాయం ఏం చేస్తుంది, ఇంత సర్దిపిండి పెడుతుంది, బాలామృతం పెడుతుంది, కురుకురులు ఇస్తుంది, అదొకటి అదొకటి లడ్డు పెడుతుంది, గుడ్డు పెడుతుంది.
అవును.
పొరాళ్ళకు రోజు గుడ్డు పెట్టదా? అయ్యమ్మ ఉడికేసి పెడుతుంది.
ఉడకబెట్టి పెడుతుంది.
అవన్నీ తిన్నాక లాత పేగులే కలుపుకోవా?
అవు
పొరగాళ్ళకు దొడ్డికెడితే ఎంతమందికి కలుగుతుంది పాపం అది.
అవును.
వాళ్ళు వచ్చి దీనికి రుద్దిపోతారు.
దీని మూలి.
పెద్దవ్వా కాదవ్వ, మరి గంటమంది నాకు మూతికి చూస్తే ఎట్లా పని అవుతుంది? ఈ మోరాసరికి అప్పటికి కక్కత్తుంది నాకు. ఊరు మీద పోరగాళ్ళంటే ఊరు బర్ర సత్రం అన్నా ఒక్కరు కుట్టే పోరడు ఒక్క రకంగా పోతాడా? ఒకడే గొచ్చెలు గొచ్చెలు మాకెరిగినట్టు ఆడో కొద్ది ఆడో కొద్ది పెడతాడు. ఒకడే పప్పు సారు జాడించుకొచ్చినట్టు, ఒకడే పర్రు. ఎవరు అవసరాన్ని నేను చూసుకుంటుండాలి పెద్దవా. ఒక్కసారి పానం తీరిగన్నా నీ చిత్రం పెట్టకుర్రా ఈ పెండల మనం
నెత్తి మీద గండదీపం ముట్టించిన దీపం ఎట్లెట్లా మెలుగుతే అట్లట్ల మెదడు ఉడికిపోయి మాట పక్కల ప్రాణం విడిచింది పాపకారి కలవాతియే. పాపం మండిపోయింది, పుణ్యం తీగవారింది. నేను అన్ను ఎట్ల పేనైపోయిన సందమైంది. మరి కానాడు కొడుకుల మీద పడ్డాడు, కన్న తల్లి ఎటువంటి బిడ్డ మీద పడ్డాడు, గలగల గలగల కన్నీరు తీసిండు. మరి ఆనాడు ఇద్దరు కొడుకుల కళ్యాణం అయింది. నా బిడ్డ కళ్యాణం కానీ చిత్రశీల మహారాజుకున్న ఆడవిల్ల సేబంతి బాలకు మళ్ళీ పిలిపించి బలాలు నుంచి ఆకాశం అంత అరుగులేసి భూదేవి గద్దెలేసి నెమిలి పందిరులేసి ఆ బిడ్డ చేబంతికి అల్లుడు చిత్రశీల మహారాజు శివదేవి కళ్యాణం చేసిర్రు. లగ్గం నాగలి తిరువెళ్ళి మరివెళ్ళి వెళ్ళిపోయింది. బిడ్డను అల్లుని ఆ ఏనాడు చిత్రశీల పట్టణం సాగనంపినరు. చిత్రశీల పట్టణాన్ని పరిపాలన ఎత్తులు చిత్రశీల మహారాజు వాడివిల్ల సేవంతి ఎక్కడ ఇదే చంద్రశీల పట్టణంలో ఇద్దరు అన్నదమ్ములు వరబంతి మహారాజు భూబంతి మహారాజు రాజ్య పట్టాభిషేకం చేసిన వాళ్ళే. మరి అటువంటి ఆయన రాజ్యం ఏలుకుంటూ దేశం ఏలుకుంటే పిల్లగాళ్ళు దానాక ధర్మాలు చేస్తున్నారు. మా పిల్లగాళ్ళు రాజ్యం ఏలుతుంటే మరి అచ్చగళ్ళు బుచ్చగళ్ళు వెంటలు ఆ యొక్క రాజ్యంలో బలపడతలేరు. పచ్చ పచ్చని పొలాలు పసందైన పంటలు వండుతున్నాయి. నెలకు మూడు కుంభ వర్షాలు కురుస్తున్నాయి, నేస్తమైన పంటలు వండుతున్నాయి. మరి ఇవాళ ఈ రోజు లోపల ఇటువంటి మిట్టపల్లి గ్రామం లోపల మరి గడ్డ మీది మల్లేశం గారి పేరు మీద అరబంతి పూబంతి సేబంతి కథ వీడికి సమాప్తము.
మల్లేశం భార్య చెప్పించినోళ్లకు నూరేళ్ళ ఐసు, కథ అయిపోయేదాకా విన్నోళ్లకు మీ అందరికి నూరేళ్ళ ఐసు, మాకు పైసలేక వేనోళ్లకు 1000 ఏళ్ళ హౌసు.
అదేమో గడ్డ కాదు, ఉన్న ఒకటి పీకిన ఒకటి.
అది మొండి హౌస్ పెద్ద, అది మొండి హౌస్.